పునరపి ప్రవక్ష్యామి శృణ్వత్వం మునిసత్తమః. గృహోచోకో ముఖో నామః శుభాదిపతిః సత్యవాది సంతోషమితి. మూడవ సామారు ఇలా చెప్తున్నారు. పూర్వకప్పుడు ఉల్కాముఖుడు అను రాజుకున్నాడు. సక్రమంగా రాజ్యపాలన చేస్తున్నాడు అతడు. కానీ అతని సంతాన ప్రాప్తి కనుక ఒకనాడు భద్రశీల సామాన్యం చేస్తున్నాడు. అంతలో అక్కడికి ఒక వైశ్యుడు అనగా వ్యాపారస్తుడు వెంటనే ఆ యొక్క రాజుగారు నమస్కారం పెట్టుకుని ప్రశ్న వేస్తున్నాడు. ఓ రాజా, మీరు ఎందుకోసం వ్రతాన్ని చేస్తున్నారు ప్రశ్న వేసినాడు. అనగానే నేను సంతానం వ్రతాన్ని చేస్తున్నా చెప్పగానే ఆ యొక్క వ్యాపారస్తుడు కూడా సంతాన ప్రాప్తి యొక్క నేను కూడా వ్రతాన్ని చేసి సంతాన పలికి మరి అక్కడ ప్రసాదం స్వీకరించి పిదప తన వ్యాపారం ముగించుకున్నవాడై పిదప కొంతకాలానికి తన గృహాన్ని చేరుకున్నవాడై తన భార్య విధించుండగా మన సంతాన ప్రాప్తి తప్పక సావర్తాన్ని ఆచరిద్దాం పలికి కానీ వెంటనే ఆ విధంగా మరి కొంతకాలానికి వారి సంతాన ప్రాప్తి కలిగిన ఆ యొక్క సంతాన ప్రాప్తి కలిగింది. మరి భార్య గుర్తు చేస్తున్నది, మన సంతానం కలిగిన సామర్థ్యం చేద్దామని చెప్పగానే ఇప్పుడు ఏ తొందర అమ్మాయి కళ్యాణ సంబంధం ఘనంగా చేయవచ్చు అని మాట తప్ప పిదప వ్యాపారం బయలుదేరి వెళ్తున్నాడు. వెంటనే స్వామివారు గమనిస్తున్నాడు. తర్వాత కొంతకాలానికి మరలా వ్యాపారం ముగించుకున్న వాడై తన గృహాన్ని చేరుకుని తన చేరుకున్నవాడై ఓ దూతను పంపించి నీ వెళ్ళి అమ్మాయికి తగిన వరుణ్ణి తీసుకొని రమ్మని పంపించగానే ఆ దూత పలు ప్రాంతంలో వెతికి ఒక వైశ్య కుమారుని తీసుకుని రాగానే అతనితో తన కూతురికి కన్యాదానం తెచ్చిన పిమ్మట ఆ యొక్క ఆనంద సముద్రంలో సామర్థ్యం చేసిన మర్చిపోయినాడు. వెంటనే అల్లుతో సహా వ్యాపారానికి బయలుదేరి పెడుతున్నాడు. వెంటనే ఆ యొక్క స్వామివారికి ఆగ్రహం వచ్చింది, శపించినాడు, శాపగ్రస్తులు అయినారు. మరి అదేవిధంగా స్వామివారి తన శక్తితో ఇద్దరు దొంగలు కూడా వారి వెంటనే పంపిస్తున్నాడు. వాళ్ళందరూ వ్యాపారం చేస్తూ వెళుతూ ఉండగానే మరి సాయంకాల సమయం కాసాగింది. మరి ఇద్దరు కూడా మామ ఇద్దరు అనుకుంటున్నారు, ఈ రాత్రికి సముద్రం ఉంటే మనం అనుకుంటున్నారు. ఆ యొక్క ప్రాంతం పేరు రత్నసారపురము అనే పట్టణాన్ని చేరుకున్నారు. ఆ యొక్క పురాన్ని చంద్రకేతు మహారాజు పరిపాలన కావిస్తున్నాడు. ఇద్దరు కూడా వ్రత ఉల్లంఘన చేసి ఆ యొక్క రాత్రి వేళ ధనంతో సహా అక్కడ నిద్రిస్తున్నారు. అంతలో సాంబార్ పంపించిన ఆ దొంగలు మాయ దొంగలు ఇద్దరు కూడా వెళ్ళి సమీపంలోని రాజుగారి ధనాగారం నుండి ద్రవ్యాన్ని అంతా దోచుకుని వచ్చి ఎక్కడైతే ఆ వ్యాపారం నిద్రపోతున్నారో అక్కడ పడవేసి పారిపోయినారు. కొంత సమయానికి ఆ యొక్క రాజభటుల శివునికి ఆ ధనంతా వారికి కుప్పలుగా పడినది. పగలంతా వ్యాపారం చేస్తారు, రాత్రి దొంగతనం చేస్తారు అనుకుని ఏ ప్రశ్నలు వేయకుండానే మరి ఇద్దరు కూడా తీసుకెళ్ళి ఆ యొక్క చెరసాలలో బంధించినారు. ఇక్కడ ఇంటి వద్ద కూడా మరి తండ్రి కూతురు ఇద్దరు కూడా నానా కష్టాలు వస్తూ భిక్షమెత్తు జీవితాన్ని గడుపుతున్నాడు. మరి కూతురు ఒక దిన సమీపంలోని ఒక బ్రాహ్మణ గృహం చేరుకొని అక్కడ స్వామి నమస్కారం వెళ్ళి నమస్కారం పెట్టుకుని, ఓ స్వామి, మా తండ్రి గారు మా భర్త క్షేమంగా వస్తారు, వ్రతాన్ని మేము ఆచరిస్తామని ఇప్పటికీ ప్రసాదం స్వీకరించి వస్తే చాలా పొద్దుపోయింది. ఆ యొక్క తల్లి మందలిస్తున్నది. ఇంత రాత్రి వరకు ఎక్కడ వెళ్తారో ప్రశ్న వేసింది. అనగానే అమ్మా పలాని గ్రామంలో వ్రతం వెళ్ళి నమస్కారం పెట్టుకుని మన ఇద్దరికి ప్రసాదం చెప్పగానే వెంటనే సంతోషించి మన నిదానంగా సమరం చేద్దాం అనుకుని అక్కడ ఉండే ఒక రాయిని తీసుకుని శుభ్రంగా కడిగి ఆ యొక్క రాయిని ప్రతిమగా భావించి తులసి దళంతో పంచాంగ స్నానం గావించారు. వెంటనే ఆ యొక్క స్వామివారు సంతుష్టై ఆ యొక్క చంద్రకేత మహారాజ్ స్వప్నంలో కనిపించి, ఓ చంద్రకేత, నీ చెరసాలలో ఉంచిన వ్యాపార వారి ద్రవ్యాన్ని వారికి లేనిచో నిన్ను నీ యొక్క రాజ్యానికి సమరం చేస్తామని స్వప్నంలోనే ఆ యొక్క రాజుగారికి హెచ్చరించినాడు. వెంటనే ఆ రాజుగారు భయభ్రాంతులై తన కల్లో వచ్చిన వృత్తాంతమంతా సభలో వినిపించి వారి వద్ద తీసుకుని కంటే ఎట్టి ప్రకారంగా ఆ యొక్క వారిద్దరికి సమర్పించాలని చెప్తున్నాడు. ఇది తృతీయ కథాయాం సమాప్తః. బోలో సత్యనారాయణ భగవానికి బోలో సత్యనారాయణ భగవానికి నమస్కారం.
జై. జై.